Hi friends, welcome back to my channel. ఇప్పుడు ఇంకోటి వచ్చేసి అరబిక్ నంబర్లు. ఆ అరబిక్ నంబర్లు స్టార్టింగ్ కొంచెం ఇవి ఏమంటారు అర్థం కాకుండా, దాని తర్వాత ఈజీ. ఒకటి నుంచి పది దాకా నేర్చుకోరంటే మొత్తం సేమ్ ఉంటుంది. ఒకటి నుంచి పది, మళ్ళీ పది నుంచి వంద, మళ్ళీ వంద నుంచి వెయ్యి. ఒకటి ఒకటి నుంచి పది ఎట్లా అంటే ఇలా వాహెద్, వాహెద్ అంటే ఒకటి, ఇతని ఇతని అంటే రెండు, తలాత అంటే మూడు, అర్బా అంటే నాలుగు, కంస అంటే ఐదు, సిత్త అంటే ఆరు, సభ అంటే ఏడు, తమానియా అంటే ఎనిమిది, తిస్స అంటే తొమ్మిది, అషర అంటే పది. బస్ ఈ పది నేర్చుకున్నామా ఇక మనకు మిగిలిన ఈజీగా ఉంటాయి. ఎట్లుంటుంది అంటే పదకొండుని హిదాష్ అంటారు. హిదాష్ అంటే పదకొండు, ఇత్నాష్ అంటే పన్నెండు, తలతాష్ అంటే పదమూడు, అర్బతాష్ అంటే పద్నాలుగు, కమస్తాష్ అంటే పదిహేను, సిత్తాషర్ అంటే పదహారు, సమత్తాషర్ అంటే పదిహేడు, తమంతాషర్ అంటే పద్దెనిమిది, తాషర్ అంటే పంతొమ్మిది, అశ్రీన్ అంటే ఇరవై. బస్ మీరు ఒకటి నుంచి ఇరవై, ఒకటి నుంచి పది దాకా నేర్చుకుని పది నుంచి ఇరవై దాకా నేర్చుకున్నాము, మిగిలినవన్నీ ఈజీగా ఉంటాయి. ఎట్లుంటుంది అంటే ఇరవై ఒకటిని అశ్రీన్ అంటే ఇరవై, వాహెద్ అంటే ఒకటి, వాహెద్ అష్. ఇప్పుడు మనం ఎట్లా అంటే రివర్స్ చెప్పాలి. ఇక్కడ మన ఇంటికాడ మనం ఇరవై ఒకటి అంటాం కదా, ఇక్కడ అట్లా కాదు, వాహెద్ అశ్రీన్ అని చెప్పాలి. వాహెద్ అశ్రీన్ అంటే ఇరవై ఒకటి, ఇట్లా రివర్స్ ఉంటుంది. వాహెద్ అశ్రీన్. ఇప్పుడు ఇరవై ఐదు అనుకో కంస అశ్రీన్ అంటారు. ఒకవేళ నలభై ఐదు అనుకో, నలభై ఐదుని కంస అర్బిన్ అంటారు. అదే ప పదిని అష్రా, ఇరవైని అశ్రీన్, ముప్పైని తలతీన్, నలభైని అర్బీన్, యాభైని కంసీన్, అరవైని సిత్తీన్, డెబ్బైని సబీన్, ఎనభైని తమనీన్, తొంభైని తిస్సీన్, వందని మియ్య అంటారు. మియ్య అంటే వంద, మితేన్ అంటే రెండు వందలు, తర్వాత మియ్య అంటే మూడు వందలు. ఇల్లు చూసుకో ఈజీగా ఉంటుంది. అర్బా, అర్బా మియ్య అంటే నాలుగు వందలు, కంస, కంస మియ్య అంటే ఐదు వందలు, సిత్త, మన సిత్త ఫస్ట్ చేసుకోండి కదా, సిత్త మియ్య అంటే ఆరు వందలు, సభ, సభ ఫస్ట్ సభ మియ్య బస్ ఉంది, సభ సభ దగ్గర మియ్య పెట్టే సభ మియ్య, తమాన్య మియ్య, తిస్స మియ్య, వాహిద్ అల్ఫ్, అల్ఫ్ అంటే వెయ్యి, వాహిద్ అల్ఫ్ అంటే మీరు అంటే మ్యాక్సిమం హౌస్ నెంబర్లు వెయ్యి లోపు ఉంటాయి, వెయ్యి మీద బాగా తక్కువ ఉంటాయి ఏరియా అనుకో, వెయ్యి లోపు. అదే వాహిద్ అల్ఫ్ అంటే వెయ్యి. అట్లా కొందరు ఎట్లా చెప్తారంటే హౌస్ నెంబరు మూడు వందల ఇరవై ఐదు ఉందనుకో, తలత మియ కంస అశ్రీన్, ఇట్లా ఫస్ట్ తలత మియ కంస తర్వాత అశ్రీన్, తలత మియ కంస అశ్రీన్ అని చెప్తారు. ఇప్పుడు ఐదు వందల అరవై మూడు ఉందనుకో, కంసమియ తలత సిత్తీన్, ఇట్లా ఫస్ట్ కంసమియ చెప్పాలా, తర్వాత ఈ ఇట్లా రివర్స్ చేయాలి. వీటిని అరవై మూడుని ఫస్ట్ మూడు చెప్పిన తర్వాత అరవై చెప్పాలా. అట్లా ఇప్పుడు ఏడు వందల నలభై నాలుగు ఉందనుకో, ఏడు వందలు సభ అంటారు. సభ మియ అర్బా అర్బీన్, అర్బా నాలుగు, అర్బీ అంటే నలభై, ఏడు వందల నలభై నాలుగు అట్లా.
అదే తొమ్మిది వందల ఎనభై ఆరు ఉందనుకో, తిస్స తిస్సమియా సిత్త తమానీన్. తొమ్మిది వందల ఎనభై ఆరు తిస్స తిస్సమియా సిత్త తమానీన్. తొమ్మిది వందల ఎనభై ఆరుని తిస్సమియా తిస్స తమానీన్ అంటారు. అట్లా అంటే ఏం లేదు, అరబిక్ వర్డ్స్ కూడా ఈజీగానే ఉంటాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి కరెన్సీ గురించి. ఇప్పుడు ప్రస్తుతం నా ఏం నోట్లు లేవు. ఒకవేళ నోట్లు నోట్ల రోజు అది కూడా వీడియో చేస్తా. అంటే కరెన్సీని ఏమంటారు, ఎట్లుంటుంది అనేది కూడా అది కూడా ఒక వీడియో చేస్తా. ఒకవేళ మీకు ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.